శరణ్య పాయసం చేస్తూ ఉంటుంది దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు ఇక అప్పుడే షమీర అనన్య ఇద్దరూ కలిసి శరణ్య దర్శన్ ఏం చేస్తున్నారని చాటుగా ఉండి చూడటానికి వస్తారు దర్శన్ ఇంట్లో కనిపించడు శరణ్య ఒకటే ఉంది దర్శన్ కనిపించట్లేదేంటి అని అనన్య షమీరను అడుగుతూ ఉంటుంది అప్పుడే దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే షమీర దర్శన్ని చూస్తుంది దర్శన్ ఇలా ఉన్నాడు ఏంటి కొంపదీసి దర్శన్ ఆ శరణ్యకు లొంగిపోయాడా ఏంటి అని షమీర అంటూ ఉంటుంది ఇక శరణ్య దర్శన్ ని చూసి దర్శన్ దగ్గరకు వచ్చి శ్రీవారు త్వరగానే షాపింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చారే అని చెప్పి అంటూ ఉంటుంది మగవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తే త్వరగానే కంప్లీట్ అవుతుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య మీరు భలే మాట్లాడతారండి అని చెప్పి దర్శన్ని అంటూ ఉంటుంది ఇదేంటి బేరకాయలు ఇంత ముదిరివి తీసుకొచ్చారు అని సరైన దర్శన్ని అడుగుతూ ఉంటుంది బీరకాయలు అని రాసావే కానీ ముదురు లేతా అని రాయలేదు కదా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు చూసుకోవాలి కదండి ఈ ఆకుకూర కట్ట చూడండి ఎంతలా వడబడిపోయిందో అని ఆకుకూర కట్ట తీసుకుని దర్శన్ మొహంపై విసిరి కొడుతుంది ఇక దర్శన్ కోపంతో లేచి నుంచుంటాడు నిన్ను అని చెప్పి అంటూ ఉంటాడు దీని సంగతి చెప్తాను అని షమీర కూడా రూమ్లోకి రాబోతూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకొని దర్ దర్శన్కి చూపిస్తూ ఉంటుంది ఇక దర్శన్ సరైన చేతిలో కర్రను చూసి సైలెంట్గా ఉంటాడు షమీరాస్ అనన్య ఇద్దరు కూడా సరైన చేతిలో ఉన్న కర్రను చూసి టెన్షన్ పడుతూ చెమటలు పడుతూ ఉంటాయి మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్